DRUSHYAM NEWS. Darpalli మండలంలో జరుగుతున్న ఇందిరమ్మ ఇండ్ల అవకతవకలపై మండల బీజేపీ ఆధ్వర్యంలో శనివారం తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడించారు. సందర్భంగా తహసీల్దార్ శాంతాకు వినతి పత్రం అందజేశారు. మండల బీజేపీ అధ్యక్షులు మైపాల్ యాదవ్ మాట్లాడుతూ అర్హులైన వారికి ఇందిరమ్మలు రాలేవని, కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందిన వారికి కేంద్రంలో జాబితాలో చేర్చాలని వివరించారు. మండల కేంద్రంలో గల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే అర్హులైన పేదలకు పంపిణీ చేయాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. ఇందిరమ్మ ఇండ్లలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం లక్ష అరవై వేల రూపాయలు అందజేస్తుందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. మండలంలోని హొన్నాజ్పేట్ గ్రామంలో సైతం నిరుపేదలకు స్థలాన్ని కేటాయించాలని, ఎలాంటి అవకతవకలు జరగకుండా పారదర్శకంగా ఇల్లు లేని వారికి పట్టా సర్టిఫికెట్లను అందజేయాలని వారు డిమాండ్ చేశారు. ఇందిరమ్మకు సంబంధించిన ఇసుక మొరాన్ని ఎలాంటి షరతులు లేకుండా ఉచితంగా అందే విధంగా చూడాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. కార్యక్రమంలో జిర్రా మైపాల్ యాదవ్, కర్క గంగారెడ్డి, రాజమల్లు రవీందర్, కర్రల శ్రీకాంత్, సరిచందు, అమృతానాయక్, చెల్మెల అనిల్, మురళీగౌడ్, పాల్దిదాస్, నరేష్, జ్ఞానేశ్వర్ రెడ్డి, తిరుపతి, సుధాకర్, అక్షయ్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. దృశ్యం న్యూస్ ప్రతినిధి ప్రసాద్, దర్పల్లి మండలం.
ఈరోజు దర్పల్లి ఎంఆర్ఓ ఆఫీస్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మేడం గారికి. అలాగే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయని చెప్పేసి చెప్పడంతో ఇందిరమ్మ ఇల్లు ఇళ్ళ కోసం చాలామంది అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. దాంట్లో దర్పల్లి మండలానికి మొత్తంగాను ఆరు వందల ఇరవై వచ్చినాయని చెప్పడం జరుగుతుంది. దర్పల్లికి నూట పంతొమ్మిది నూట పదిహేడు వచ్చినాయని చెప్పడం జరిగింది. దాంట్లో చాలామంది బీదవారు ఉన్నారు, ఇంకా అర్హులైనటువంటి చాలామంది ఉన్నారు. అప్లై చేసిన మందికి అందరికి కూడా ఇప్పటిదాకా రాలేకపోయింది. ఇది వచ్చిన దాంట్లో కూడా ఈ కాంగ్రెస్కు సంబంధించినటువంటి వాళ్లకు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆవేదన చెందడం జరుగుతుంది. దయచేసి పేద ప్రజలను కాపాడే విధంగా ప్రభుత్వాలు ముంగటికి వెళ్ళాలి, అంతేగాని సొంత లాభాల కోసం కానీ సొంత ప్రయోజనాల కోసం కానీ కాకుండా ఉండాలి. అదేవిధంగా దర్పల్లిలో ఇందిరమ్మ ఇళ్ల కోసం శాంక్షన్ అయినట్టు అటువంటి మీ అందరికి కూడా తెలిసిందే. దాంట్లో నూట పదిహేడుకి ఇప్పటిదాకా ఫిఫ్టీ పర్సెంట్ ముగ్గులు పోయడం జరిగింది. ఆ ముగ్గులు పోసిన దాంట్లో కూడా పిల్లర్లు లేవడం జరిగింది. దానికి ఎలాంటి షరతులు లేకుండా ఎంఆర్ఓ నుంచి అవి ఏవైతే డీడీలు ఉంటాయో మొరం కోసం అవి ఇవ్వకుండా, ఎందుకంటే ఉచితంగా వచ్చే విధంగా ఈ పేదల కోసం వచ్చిన ఇల్లులే కాబట్టి ఎక్కడ కూడా వారికి రూపాయి తలగకుండా ఈ మొరం కూడా ఉసుక కూడా వచ్చే విధంగా ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ పేదల కోసం నిలబడి పేదల బడుగు బలహీనాల వర్గాలకు మనం అండగా ఉండాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నిరంతరం పోరాడుతూనే ఉంటుంది.
అలాగే ఇదొకటి ఏదైతే ఉందో ఈ ఇందిరమ్మ ఇల్లు అని చెప్తున్నారు, దీంట్లో నరేంద్ర మోడీ గారి కూడా ఆవాస్ యోజన పథకం కింద వచ్చే డబ్బులు కూడా మూడు లక్షల వరకు వర్త వస్తుంది. దయచేసి ఎవరైనా సరే బీదలు ఉంటే మళ్ళీ అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా బీదవారు ఎవరైతే ఉందో ఉంటారో వారికి ఇల్లు కానీ భూములు కానీ లేని వాళ్ళు అందరూ కూడా అరు అర్హులే. వారందరూ కూడా ఇదొక్కదాన్ని దీన్ని అందరూ ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోగలరని మనవి. అదేవిధంగా ఉన్నాజ్పేటలో గతంలో ఇచ్చినటువంటి ప్లాట్లు ఉన్నాజ్పేట హై స్కూల్ వెనుక దాంట్లో కూడా గతంలో దాన్ని అట్లనే పెండింగ్ పెట్టారు. ఇప్పుడు మళ్ళీ కూడా రీసెంట్గా డిటిసి అప్రూవల్ వచ్చిందని చెప్పడం జరిగింది. దాన్ని ఇప్పటిదాకా కూడా వచ్చిందని చెప్పిన తర్వాత అక్కడ ఉన్న పేద ప్రజలు ఎంతోమంది ఆశతో చూస్తున్నారు. దాన్ని కూడా నేటికి ఇంకా ఎవరికి ఇవ్వకపోవడం అది కూడా బాధాకరం. ప్రజలందరినీ పేద ప్రజల్ని కాపాడే విధంగా ఈ ప్రభుత్వాలు ఉండాలి. కానీ అదేవిధంగా ఇవి సరిపోకపోతే డబుల్ బెడ్రూమ్ కూడా దర్పల్లిలో నలభై ఎనిమిది ఉన్నాయి, ఇప్పటికి కూడా పంచకపోవడం సిగ్గుచేటు. గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి టీఆర్ఎస్ పార్టీ అడుగంటుకు నూకేసింది, అందరికీ తెలిసిందే. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా చేస్తుంది. దయచేసి పేద ప్రజలను ఆదుకునే విధంగా మనమందరం ఉండాలి. నరేంద్ర మోడీ గారు ఎల్లవేళలా మనందరికీ అండగా ఉన్నారు. దీన్ని మనమందరం సద్వినియోగం చేసుకొని మనమందరం బాగుండాలని భారతీయ జనతా పార్టీ దర్పల్లి మండల శాఖ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. భారత్ మాతాకి జై, శ్రీరామ్. అటువంటి వాళ్ళు ఇల్లు లేక కిరాయి ఇళ్లలో కిరాయి ఉంటున్నారు, వాళ్లకు ఇస్తలేరు. ఏవైతే ఇవి ఉన్నాయో పథకాలు, ఈ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకుండా ఎవరైతే గుడిసెలలో ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం ఇస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుందంట. ఎవరైతే ఇళ్లలో కిరాయి ఉన్నా కూడా వాళ్ళకు వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను.